Hi friends, welcome back to Mercy recipes. ఈరోజు సరికొత్త స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. వెజిటేబుల్తో సూపు. ఈ సూప్ ఎంతో ఆరోగ్యానికి మంచిది. ఈ సూపు వీక్లీ వన్స్ తీసుకున్నా సరిపోయిద్ది. చక్కగా మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్లో ఏమున్నా కానీ తీసుకోవచ్చు. నా దగ్గర ఉన్న క్యారెట్, ఆనియన్, సొరకాయ, దొండకాయతో తయారు చేస్తున్నాను. ఒకసారి వీడియో చూసేయండి. వెజిటేబుల్ సూప్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సొరకాయ, పొటాటో, క్యారెట్, టమాటో, దొండకాయ, ఆనియన్. నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్తో నేను చేస్తున్నానండి. ఏ వెజిటేబుల్స్ అయినా సూప్ తయారు చేసుకోవచ్చు. వీటన్నిటిని సన్నగా చాప్ చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని సూప్ తయారు చేసుకోవటానికి నెయ్యి, నెయ్యి ఇష్టం లేకపోతే ఆయిల్ కూడా వాడుకోవచ్చండి. ఆయిల్, కట్ చేసుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ, అల్లం, కట్ చేసుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలి. ఇలా మంట సిమ్ చేయకుండా హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అప్పుడు కొంచెం తొందరగా కుక్ అవుతాయి. సాల్ట్ వేసుకోవాలి. మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు ఉడికించుకుందాం. ఇలా ఉడికాక రెండు గ్లాసులు నీళ్ళు పోసుకుందాం. మూత పెట్టేసుకొని మరో రెండు నిమిషాలు ఉడికించుకుందాం. టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఇలా నీళ్ళు ఇంకిపోతే సరిపోతాయి. కార్న్ఫ్లోర్ వాటర్
కార్న్ఫ్లోర్ వాటర్ని సూప్లో కలుపుకుందాం.
కట్ చేసుకున్న కొత్తిమీర. ఫైనల్గా మన సూప్ చూడండి, ఇలా రావాలి. స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకున్నాకే మిరియాల పౌడర్ వేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని మిరియాల పౌడర్ అయిపోయిందండి మన సూపు. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాం. ఇలా సర్వ్ చేసుకోవటమే. Thank you for watching.